బాబు జగ్జీవన్ రామ్ చూపిన మార్గంలో అట్టడుగు వర్గాలను వృద్ధిలోకి తెచ్చేలా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ప్రధాని మోదీ అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఆమె నివాళులర్పించారు. అట్టడుగు వర్గాల కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన కృషిని కొనియాడారు.
జగ్జీవన్ రామ్ గారు అట్టడుగును ఉన్నటువంటి వారి అభ్యున్నతికి జీవితాంతం కూడా వారు సమరం చేసినటువంటి ఒక మహానుభావులు. ముప్పై సంవత్సరాలు వారు మంత్రిగా వారి సేవల్ని దేశానికి అందించారు. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పీడిఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా వారు సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ప్రవేశపెట్టారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. నిమ్న కులాలకి వారు అందించినటువంటి సేవ ఏదైతే ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎస్సీ కులాల వారి యొక్క అభ్యున్నతిని ఆకాంక్షిస్తూ అనేక కార్యక్రమాలు రెండు వేల పద్నాలుగు అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్లు కేటాయిస్తున్నటువంటి సందర్భంలో మహిళల పేరున ఇళ్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఎక్కువ శాతం ఎస్సీ కులాలు, ఎస్టీ కులాల్లో ఉన్నటువంటి వారికి ఇళ్లు కేటాయించినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. చిన్న కులాల్లో ఉన్నటువంటి బిడ్డలు కేవలం ఉపాధి వెతుక్కుంటూ వెళ్లే వారుగా మిగిలిపోకుండా పదుగురికి ఉపాధి కల్పించే స్థాయిలో వారు ఉండాలి, ఔత్సాహికమైనటువంటి పారిశ్రామికవేత్తలుగా వారిని తీర్చిదిద్దాలి అనేటువంటి భావనతోటి startup India, standup India అనేటువంటి రెండు కార్యక్రమాల్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. డిక్కీ డిఐసిసిఐ అంటే పారిశ్రామికవేత్తలకి సంబంధించినటువంటి ఒక సంస్థ, అది అచ్చంగా దళితుల కోసం ప్రారంభించినటువంటి విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఈ డిక్కీ మాధ్యమంగా ఈ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలందరికీ లోన్స్ అందివ్వటం, తర్ఫీదు ఇవ్వడం, ఇటువంటి అనేక కార్యక్రమాలు దీని మాధ్యమంగా చేస్తూ వారిని ఇవాళ ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి అనేటువంటి భావనతోటి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. కనుక బాబు జగ్జీవన్ రామ్ గారు ఏదైతే అట్టడుగున ఉన్నటువంటి కులాల వారి అభ్యున్నతికి వారి జీవితాన్ని అంకితం చేశారు, వారి చూపిన మార్గంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నది.